నమస్తే అండి, నేను Mayuri. Welcome to my channel. ఇది మాలకొండ అండి. మాల్యాద్రి లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేసుకున్నప్పటి వీడియో. నవనరసింహ క్షేత్రాలలో ఒకటైన మాలకొండ లక్ష్మీనరసింహస్వామి క్షేత్రానికి ఎన్నో విశిష్టతలు ఉన్నాయండి. స్వామివారి కొండ మీదకు వెళ్ళడానికి రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి మెట్ల మార్గం, రెండవది వాహనాల ద్వారా వెళ్ళొచ్చు. నేను మెట్ల పూజ చేస్తానని మొక్కున్నానండి, అందుకని ఇలా అందరం మెట్ల పూజ చేస్తూ వెళ్తున్నాము. నేను మా అక్క పసుపు కుంకుమ రాస్తూ వెళ్తుంటే మా పిల్లలు ఇలా కర్పూరం వెలిగిస్తూ వస్తున్నారు ప్రతి మెట్టుకి. ఈ కోరిక చాలా ఏళ్ల క్రితం మా అక్కకి పిల్లలు కలగాలని మెట్ల పూజ అనుకున్నామండి, అందుకని ఇలా మెట్ల పూజ చేసుకుంటూ వెళ్తున్నాను. ఈ వీడియో కూడా త్రీ ఇయర్స్ బ్యాక్ వీడియో. స్వామివారి మొక్కు తీర్చుకోవడానికి మాకు ఇన్ని ఇయర్స్ పట్టిందండి. మాలకొండ లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకోవడానికి కేవలం శనివారం మాత్రమే వీలవుతుందండి. మిగిలిన వారాల్లో గుడి తెరవరు. మేము ముందు రోజే కిందే రూమ్స్ ఉంటాయి, అక్కడ స్టే చేసి ఎర్లీ మార్నింగే లేచి ఇలా మెట్ల పూజ చేసుకుంటూ స్టార్ట్ అయ్యాము. వాతావరణం కూడా చాలా కూల్గా ఉంది, లైట్ గా కూడా వర్షం పడుతుంది, అందుకని ఎక్కువగా అలసట అనిపించలేదు. కొండ మీదకి వెళ్ళే మెట్లు కూడా హైట్ చాలా తక్కువగానే ఉంటుంది. కానీ ఫుల్ వీడియో తీయలేకపోయానండి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఫుల్ వీడియో మీకు అందిస్తాను. ఇంకొకసారి కూడా స్వామివారికి నేను మెట్ల పూజ ఉందండి చేయాల్సింది. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే అమ్మవారు స్వామివారి మీద అలిగి కొండ మీద ఉంటారండి. అమ్మవారి దగ్గరికి వెళ్ళే మార్గం చాలా సన్నగా ఇరుకుగా రెండు రాళ్ల మధ్యలో ఉంటుంది. చూడడానికి సన్నగా ఉండే ఆ దారిలో ఎంతటి లావుగా ఉండే వ్యక్తి అయినా సరే ఈజీగా వెళ్ళిపోతారు పైకి. ఈ స్వామి పెళ్లికి ముందు మా ఇంటి దేవుడండి. అందుకే స్వామివారి పేరులోనే మొదటి అక్షరం కలిసేలా మా పేర్లు మంజుల, మయూరి అని పెట్టారు. చిన్న కష్టం వచ్చినా వెంటనే నోట్లో వచ్చే మాట మాలకొండ స్వామి మాకు.